Iodine ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు. ఒక కోడిగుడ్డులో 24 మైక్రోగ్రామ్స్ Iodine ఉంటుంది. డ్రైడ్ ప్రూన్స్ అంటే ఎండిన ఆల్బుకార పండ్లు 10 డ్రైడ్ ప్రూన్స్లో 26 మైక్రోగ్రామ్స్ Iodine ఉంటుంది. ఒక కప్పు పాలలో 56 to 88 micrograms iodine ఉంటుంది. ఒక కప్పు యోగర్ట్లో 75 మైక్రోగ్రామ్స్ Iodine ఉంటుంది. 85 గ్రామ్స్ ఆల్చిప్పలలో 93 మైక్రోగ్రామ్స్ Iodine ఉంటుంది. 85 గ్రామ్స్ కాడ్ ఫిష్లో 99 మైక్రోగ్రామ్స్ Iodine ఉంటుంది. 85 గ్రామ్స్ రొయ్యల్లో 35 మైక్రోగ్రామ్స్ Iodine ఉంటుంది. ఒక మీడియం సైజ్ బంగాళదుంపలో 60 మైక్రోగ్రామ్స్ Iodine ఉంటుంది. హాఫ్ టీ స్పూన్ అయోడైజ్డ్ ఉప్పులో 142 మైక్రోగ్రామ్స్ Iodine ఉంటుంది. సీవీడ్ అంటే సముద్రపు కలుపు 1 గ్రామ్ సీవీడ్లో 2000 మైక్రోగ్రామ్స్ Iodine ఉంటుంది.